ఏమ్మా, ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు?
ఎలా కనిపెట్టిందబ్బా నేను వచ్చిన సంగతి? తల కూడా పైకెత్తలేదు. నా పిచ్చి కానీ తలే పైకెత్తాలా, చెవులు పనిచేస్తే సరిపోదా? పేరుకే రామకోటి రాస్తూ ఉంటుంది. కాన్సన్ట్రేషన్ అంతా గుమ్మం మీదే. ఈవిన్ని కాదని ఈ ఇంట్లోకి చీమ కూడా రాలేదు. మహానుభావురాలు. చెప్పక తప్పుద్దా?
పక్కింటి ఆంటీ కోమాలోకి వెళ్తే చూసొస్తున్నాను అత్తయ్య.
ఏంటి, కోమాకెళ్ళిందా? దీనికి ఈ మధ్యలో తిరుగుళ్ళు బాగా ఎక్కువ అవుతుంది. నాతో వాకింగ్కి రమ్మంటే రాలేదు కానీ కోమాకి గోవాకి అటు ఇటు అని బాగానే తిరుగుతుంది. ఇంకా దానికి నువ్వు చూసొచ్చిరాడు ఒకటి. ఆగు, చెప్తా ఆవిడ సంగతి. రేపు వాకింగ్కి రమ్మంటది కదా, అప్పుడు చెప్తాను.
What?
Coma అంటే ఊరనుకుంటుందా ఏంటి? ఇన్ని రోజులు మా అత్తగారు ఎంత తెలియగలదో అనుకున్నాను, మరీ ఇంత తెలియగలదు అనుకోలేదు.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, సో that మా వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.